ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే రిస్క్ మేనేజ్మెంట్. అసలు రిస్క్ అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే మనం ఊహించనిది జరగడం, దానివల్ల మనకు నష్టం వాటిల్లే అవకాశం ఉండటమే రిస్క్. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చెప్పాలంటే మనం పెట్టిన డబ్బు తిరిగి రాకపోవడం లేదా నష్టపోయే ఛాన్స్ ఉండటమే రిస్క్. మరి రిస్క్ మేనేజ్మెంట్ అంటే ఏంటి? చాలామంది రిస్క్ అంటే భయపడి దూరంగా ఉంటారు. కానీ రిస్క్ మేనేజ్మెంట్ అంటే రిస్క్ని చూసి పారిపోవడం కాదు. రాబోయే రిస్కులను ముందుగానే గుర్తించి వాటి ప్రభావం మనమీద ఎంతవరకు ఉంటుందో అనలైజ్ చేసి ఆ నష్టాన్ని తగ్గించడానికి సరైన చర్యలు తీసుకోవడమే రిస్క్ మేనేజ్మెంట్. అంటే ఇది ఒక రకంగా మనల్ని మనం కాపాడుకోవడానికి వేసుకునే ఒక ప్లాన్ అన్నమాట. ఉదాహరణకు, మీరు ఒకే కంపెనీ స్టాక్లో మీ డబ్బంతా ఇన్వెస్ట్ చేశారనుకుందాం. అది చాలా పెద్ద రిస్క్. ఎందుకంటే ఆ ఒక్క కంపెనీకి ఏదైనా సమస్య వస్తే మీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం దెబ్బతింటుంది. ఇక్కడే రిస్క్ మేనేజ్మెంట్ ఉపయోగపడుతుంది. మీ ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోని డైవర్సిఫై చెయ్యడం అంటే మీ డబ్బుని ఒకే చోట కాకుండా వేర్వేరు stocks, mutual funds, gold, real estate వంటి వాటిలో పెట్టడం ఒక మంచి రిస్క్ మేనేజ్మెంట్ స్ట్రాటజీ. దీనివల్ల ఒక సెక్టర్ దెబ్బతిన్నా మిగతా ఇన్వెస్ట్మెంట్స్ మీ పోర్ట్ఫోలియోని కాపాడతాయి. ఇంకో చిన్న రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చూద్దాం. మనం రోడ్డు మీద కార్ నడుపుతున్నాం. అక్కడ యాక్సిడెంట్ అనేది ఒక పొటెన్షియల్ రిస్క్. దీనికి మనం ఏం చేస్తాం? ఒకటి, రిస్క్ని తగ్గించడానికి సీట్ బెల్ట్ పెట్టుకుంటాం, నెమ్మదిగా నడుపుతాం. రెండు, రిస్క్ని ట్రాన్స్ఫర్ చేస్తాం, అంటే కార్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం. ఒకవేళ యాక్సిడెంట్ జరిగినా ఆ ఫైనాన్షియల్ లాస్ని ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తుంది. చూసారా, మనకు తెలియకుండానే మనం లైఫ్లో రిస్క్ మేనేజ్మెంట్ని వాడుతున్నాం. ఇదే సూత్రాన్ని మన ఇన్వెస్ట్మెంట్స్కి కూడా అప్లై చేయాలి. రిస్క్ని పూర్తిగా సున్నా చేయడం ఎవ్వరికీ సాధ్యం కాదు, కానీ దాన్ని మేనేజ్ చేయడం మన చేతుల్లోనే ఉంది. తెలివైన ఇన్వెస్టర్కి మామూలు ఇన్వెస్టర్కి తేడా ఇదే.